హాయ్ అండి, welcome back to my channel. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. ఈరోజు సద్దపిండితో కారం సద్ద వడలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా సద్దలు తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకొని పిండి మిషన్లో వచ్చి పిండి ఆడించుకోవాలి. ఇలా మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా బరకగా పిండి ఆడించుకోవాలి. ఇలా ఆడించుకున్న సద్దపిండిని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులోకి ఆనియన్, వెల్లుల్లి, అల్లం, చెక్క, లవంగం, అలాగే పచ్చిమిర్చి తీసుకొని వీటన్నిటిని మిక్సీలో జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఇది పేస్ట్ చేసుకున్న తర్వాత దీంట్లోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఊరికే అలా ఒక రౌండ్ పెట్టుకోవాలి, మరి మెత్తగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత సద్దపిండిలో కొంచెం జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. నేను ఒక కిలో సద్దలు తీసుకున్నానండి. దానికి తగినంత ఈ పేస్ట్ తయారు చేసుకున్నాను. తర్వాత ఈ పేస్ట్ను ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండినంతటిని బాగా మిక్స్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అంతటిని కలుపుకోవాలి.
ఆన్.
ఇలా పిండినంతటిని ముద్దగా వచ్చేలాగా కలుపుకోవాలి. మా చిన్నప్పుడైతే వర్షాకాలం వస్తే ఇవి ఇసురురాయిలు వేసి ఇసిరి వడలు చేసేవాళ్ళు. చాలా టేస్టీగా ఉంటాయి సద్ద వడలు, హెల్త్కి కూడా మంచిదండి ఇవి. పిండి అంతటిని ఇలా ముద్దగా వచ్చేలాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఇలాగే ఉంచేసి తర్వాత వడ చేసుకోవాలి.
నేను ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని ఆయిల్ ప్యాకెట్ మీద ఇలా పిండి తీసుకొని వడలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. చూసారా సద్ద వడలు ఎంత బాగా వచ్చాయో? టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి ఇలాంటివి పెట్టండి. అలాగే please like, share and subscribe my channel.